నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ TVMP news channel.
నమస్కారం, welcome to TVMP news. ఇక అప్డేట్ చూస్తే,
చేంజ్ చేశారు. రాంబాబు అడిగా లేదా? మీ సిఐ గారిని అడిగా, 5 నిమిషాల్లో ఫోన్ చేస్తా అన్నారు. ఇప్పుడు మీ సిఐ గారితో మాట్లాడి నాకు ఎప్పుడు చెప్తారో చెప్పండి. నేను చెప్తాను. నాకు చెప్పండి. ఇదిగో నరహరి, నేను మాట చెప్తాను రాంబాబు, మీ సిఐ గారితో మీ ఆఫీషియల్తో ఆగు రాము, రాము, మీ అఫీషియల్స్ తో మాట్లాడి మాకు దీనికి సమాధానం ఎప్పుడు చెప్తారో చెప్పండి, మేము వెళ్తాం. మళ్ళా వచ్చి సందేహం చేస్తాం. మాకు చెప్పండి, తక్షణమే చెప్పాలండి. మాకు చెప్పండి. 19వ తారీఖు నేను ఇచ్చా, నేను వచ్చి ఇచ్చానా లేదా? ఏది ఏది 14 రోజులు లోపు చేయాలి. పోలీస్ స్టేషన్ మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి? మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి? మీ విధులు మీరు చెప్పు, చెప్పు, ఇప్పుడు చెప్పు. మీరు మాట్లాడు, సిఐ గారితో మాట్లాడు, సిఐ గారితో మాట్లాడు, ఎస్పీ గారితో మాట్లాడు, సిఐ గారితో మాట్లాడు, ఎస్పీ గారితో మాట్లాడు.
మీరు డేట్ చెప్పండి, వెళ్ళిపోతాము. కాదబ్బా, మీరు డేట్ కూడా చెప్పకపోతే ఎట్లా?
నాకు
డేట్ చెప్పండి.
మీ సిఐ గారితో నాతో మాట్లాడించు, మాట్లాడు, మాట్లాడించు.
డైవర్ట్ చేయమాక, డైవర్ట్ చేయమాక.
నేను ఘర్షణ వస్తుంది చెప్తున్నా.
స్మూత్గా అయిపోవాలి.
నాకు చెప్పు, సమాధానం చెప్పి వెళ్ళిపోతా, సమాధానం చెప్పి వెళ్ళిపోతా.
మీరు డేట్ డేట్ చెప్పండి అబ్బా, డేట్ చెప్తే ఇస్తాం కదా.
నాకు చెప్పానండి, ఒక్క నిమిషం. 19వ తారీఖున నేను కంప్లైంట్ ఇచ్చాను. చట్ట ప్రకారం 14 రోజులు మీ దగ్గర అడిపెట్టుకోవచ్చు. కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ఎస్ ప్రకారం 14 రోజులు దాటిపోయింది. నాకు కనీసం అయిన సమాధానం ఇవ్వలేదు నా కంప్లైంట్స్ మీద. ఇది మీరు ఫోన్ చేశారు, ఫోన్ చేసి నేను మీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను? అవుట్ ఆఫ్ స్టేషన్ లో ఉన్నా సరే నాకు రాతపూర్వకంగా, సార్ మీరు ఒకసారి యాప్ చూసుకోండి, ప్రిలిమినరీ ఎంక్వైరీ కోసం మీరు 14 రోజుల పాటు మీకు పెట్టుకోవచ్చు. ఆ 14 రోజులు నేను మీతో మాట్లాడలేదు. అవును సార్, మీరు లేకపోతే మీ డ్యూటీ నిర్వహించేవాడు మరొకరు ఉంటారు కదా సార్. సరే, నాకు ఇప్పుడు మీ పోలీస్ స్టేషన్ ముందు కూర్చున్నాను నేను. Thank you.
గారు
ఇప్పుడు.
కూర్చోండి సార్, లోపలికి వచ్చి మాట కూర్చుంటే
రిప్లై.
మాకు లోపలికి వచ్చి ఇదిగో నీ పేరు నరహరి, మేము లోపలికి వచ్చి కూర్చుంటే నువ్వు కాఫీ ఇప్పిస్తే నువ్వు ఈ స్టేషన్లో ఉండవు ఇక. మేము లోపలికి వచ్చి కూర్చోకొచ్చామా? నేను ఒక మంత్రిగా ఉండి నేను వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ ని మీరు పట్టించుకోకుండా పక్కన పారేస్తే ఏం చేయాలి మిమ్మల్ని? నాకు అర్థం కాల. చట్టం పనిచేస్తుందా లేదా ఈ రాష్ట్రంలో? ఏమైపోయింది? 2 రోజులు టైం ఇచ్చారు, 2 రోజులు నీకపోతే
20వ తారీఖు 21 వస్తాం.
అది స్ట్రిప్ ఎర్రర్ వచ్చింది, దాని గురించి ఆఫ్ చేశాను చెప్పి.
ఏదో ఒక విధంగా చేయకపోతే, మీరు చట్టం డిస్పోజ్ చేయకపోతే నేను ఒప్పుకోను.
లైఫ్ లైన్ ఉన్నాను.
లాజికల్గా ఎందుకు కావాలి?
21వ తారీఖు మళ్ళా మేము ఇక్కడికి వచ్చి మీలో వారసులు వస్తే మళ్ళీ రాకపోతే మేము వచ్చి కూర్చుంటాం. ఆ మొక్క సరిపోయింది కదా. మీరు
రేపు వచ్చి పడుకుంటా ఇక్కడ గుర్తుపెట్టిన నా సంగతి మీకు తెలియదు.
అన్నా,
రేపు వచ్చి ఇక్కడ అడ్డంగా పడుకుంటా 27 తారీఖు తర్వాత.
ప్రమోద్.
ఇవి bulletin updates. For more updates keep watching TVMP news.